Jeevakamalam ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో అత్యంత ప్రాధాన్యం గల క్షీరాబ్ది ద్వాదశి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివర్లో గత సంవత్సరం ఇదే రోజున స్వామి మన ఇంట్లో చేసిన అద్భుతాన్ని తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు వీక్షించండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 ఓం నమో భగవతే.
కార్తీక మాసంలో శుక్ల ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొని తదుపరి రోజైన ద్వాదశి నాడు క్షీరసాగర మదనం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవిని వివాహమాడిన దినం. అందువల్ల ఈ ద్వాదశిని లక్ష్మీనారాయణ కళ్యాణ దినంగా పూజిస్తారు. ఈ రోజున బృందావనానికి బృంద కోసం శ్రీహరి వచ్చే విశిష్టతకు గుర్తుగా తులసి సాలగ్రామ వివాహం జరిపిస్తారు. ఇందులో ఉన్న ఆధ్యాత్మిక భావనలను పరిశీలిస్తే తులసి భక్తికి చిహ్నంగా భావిస్తే సాలగ్రామం పరమాత్మను సూచిస్తుంది. ఈ కలయిక భగవంతునికి భక్తునికి ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. అనగా ఈ రోజు భక్తితో చేసే దీపారాధన మనలోని జ్ఞానజ్యోతిని వెలిగిస్తుంది. అంటే భగవంతునిపై భక్తునికి ఉన్న ఆ భక్తి ఈ ఏకత్వం వల్ల మరింత ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లేందుకు తోడ్పడుతుంది. తులసమ్మంత భక్తి మనం కూడా పెంపొందించుకుంటే మన కోసం కూడా భగవంతుడు తప్పకుండా వస్తారు. కాబట్టి ఇటువంటి పుణ్యతిథులలో చేసే సాధనలు మరింత మెరుగైన ఫలితాలను అందిస్తాయి. ఈ రోజున చేసే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్ సైకతే మౌక్తికానాం మాలా క్లుప్తాసనస్థ స్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైః ముక్త పీయూషవర్షైః ఆనందేన పునీయాదరినలిన గదా శంఖపాణిర్ముకుందః. భూః పాదౌ యస్య నాభిర్వియదసురనిలయ చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాసా శిరోద్యౌ ముఖమపి దహనో యస్య వాస్తేయమబ్ధిః అంతస్తం యస్య విశ్వం సురనరఖగోభోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. నమః సమస్తభూతానామాదిభూతాయ భూభృతే అనేకరూపరూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనమంబుదశ్యామమాయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. ఈ శుభదినాన దేవదానవులు క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, పుణ్యమైనది కాబట్టి పావన ద్వాదశి అని, మునులు యోగులు తమ యొక్క చాతుర్మాస్య దీక్షను విరమించే కాలం కనుక యోగీశ్వర ద్వాదశిగా పేరొందింది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదశ్చ తులసి త్వాం నమామ్యహం. క్షీరాబ్ది ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు తులసివనంలో ఉంటారని నమ్మకం. అందువల్ల లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టులో విష్ణు స్వరూపమైన ఉసిరి మొక్కను ఉంచి పూజించడం ద్వారా శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా నందిని చ తులసి కృష్ణ జీవని ఏతన్నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్ త్వాం చ సంపూర్ణ సోమాశ్వమేధ ఫలం లభేత్.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో
ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాం దేహి మహాప్రాజ్ఞే యశో దేహి బలం చ మే మేధాం ప్రాజ్ఞాం చ సౌభాగ్యం విష్ణుభక్తిం చ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
వీడియో చివర స్వామివారు మా ఇంట చేసిన అద్భుతాన్ని చెప్తానన్నాను కదా. అదేంటంటే 2023న ఇదే రోజు ధాత్రి తులసి వివాహం మన ఇంట జరిపిన నేను 2024లో అదే రీతిలో చేయక సాధారణమైన పూజ చేసుకున్నాను. భగవంతుడు మనం చేసే ప్రతి పూజ స్వీకరిస్తున్నాడా అని మనం కొన్ని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ మనం చేసే ప్రతి పూజ భగవంతుడు స్వీకరిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. అయితే క్రితం సంవత్సరం కొన్ని కారణాల వల్ల క్షీరాబ్ది ద్వాదశి పూజ మునుపటి రీతిలో చేయలేకపోయాను అని బాధపడుతుండగా అదే రోజు స్వామి మా ఇంట ఒక అద్భుతం చేసి చూపించారు. సాక్షాత్తు స్వామి అమ్మవార్లు కొలువైయున్న ఈ శ్రీనివాస కళ్యాణం చిత్రం పోయిన సంవత్సరం సరిగ్గా క్షీరాబ్ది ద్వాదశి రోజునే మన ఇంటికి వచ్చింది. అంతకు 2 వారాల క్రిందట ఆన్లైన్లో ఈ చిత్రాన్ని ఆర్డర్ చేసేటప్పటికీ నాకు అతి త్వరలో క్షీరాబ్ది ద్వాదశి ఉండబోతుంది అనే విషయము గుర్తుకు లేదు. కానీ ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం చూపేలా క్షీరాబ్ది ద్వాదశి రోజునే ఈ చిత్రము మన ఇంటికి రావడం అనేది భగవత్ కృపగా భావిస్తూ ఉన్నాను. ఎప్పటికీ ఇదొక మరపురాని జ్ఞాపకంగా నిలిచిపోతుంది. ఈ చిత్రాన్ని చూసే ప్రతిసారి స్వామి అనుగ్రహానికి కళ్ళు చెమరుస్తూ ఉంటాయి. మనం ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రతిరోజు భగవద్ ధ్యానం అలవాటు చేసుకుంటే విష్ణు సహస్రనామంలో ధ్యాన శ్లోకంలో చెప్పబడినట్లుగా యోగిభిర్ ధ్యాన గమ్యం అంటే యోగులు ధ్యానం ద్వారా చేరగలిగే ఆ పరమాత్మ మన ప్రతి అవసరతలో మనకు చేరువగానే ఉంటూ ఈ సంసార భయాలను తొలగిస్తారు. నేను ఆ పరమాత్మ వేర్వేరు అనుకుంటూ ఉండే స్థితిలో నుండి మనలోనే ఉన్న ఆ పరమాత్మను దర్శించగలిగే స్థితికి మనం చేరుకోవాలి. అదే అసలైన ఆధ్యాత్మికత. తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతము నిను సేవింప సత్కృపగనవే సత్కృపగనవే, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే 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 జయమునీయవే. శ్రీ తులసి సమేత లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆ లక్ష్మీనారాయణల ఆశీర్వాదం అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియో కొంచెమైనా మీకు ప్రేరణ కలిగించినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మనసుకు శాంతి, జీవితానికి స్ఫూర్తి. Jeevakamalam సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.